Hello hi, Parvathi village cooking చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజైతే మన రెసిపీ అయితే బిస్కెట్స్ అండి, నెయ్యి బిస్కెట్స్ అండి. వీటిని suji biscuits కూడా అంటారు. మనం గోధుమ రవ్వ ఉంటుంది కదండి, గోధుమ రవ్వ, మైదా, అలాగే నెయ్యితో తయారు చేసిన బిస్కెట్లు చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా కూడా తయారైపోతాయి, చాలా బాగుంటాయి. చూడండి బిస్కెట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా లోపల కూడా చాలా బాగా కుక్ అయింది కదా, చాలా బాగున్నాయి కదండి బిస్కెట్లు కూడా. మరి బిస్కెట్లు చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి మనం ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోతా మనం ఈ రెసిపీ గురించి అయితే మాట్లాడుకుందాము. వీటికి కావాల్సినవండి చూడండి, ఇదే కప్పులతో అయితే నేను కొలైతే తీసుకున్నాను. ఇదే కప్పుతో నేను ఇది గోధుమ నూకండి, మన గోధుమ రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ సూజీ, ఇది అయితే నేను కప్పు అయితే తీసుకున్నాను. ఇదే కప్పుతో 2 కప్పులు అయితే మైదా తీసుకున్నానండి. సేమ్ ఇదే ఒకే కప్పుతో కొలండి, ఇది ఒకే కప్పుతో గోధుమ నూక, అదే కప్పుతో 2 కప్పులు మైదా పిండి, అదే కప్పుతో నెయ్యి అండి, నెయ్యి అయితే తీసుకున్నాను. అదే కప్పుతో పంచదార అండి, ఫుల్గా పంచదార అయితే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని చూడండి, అలాగే నేను కొంచెం బేకింగ్ పౌడర్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ బొంబాయి రవ్వ, ఈ రవ్వ ఉంది కదండి, గోధుమ నూక, ఈ రవ్వను కొంచెం పెనంలో మనం వేయించుకుందాము. ఇలా వేయించుకోవడం వల్ల మనకి రవ్వలోని మనకి పచ్చిదనం అది ఏమి లేకుండా రవ్వ అనేది బాగుంటుంది. దీన్ని మిక్సీ చేసుకున్నప్పుడు కూడా రవ్వ అనేది బాగా మనకి మెత్తగా అయితే రవ్వ అయితే నలుగుతుంది. దోరగా ఇలాగా మీడియం మంట పెట్టుకొని దగ్గరుండి ఇలా వేయించేసుకోండి ఈ రవ్వని. చూడండి నాకైతే రవ్వ అయితే వేగిపోయింది. ఇలా మళ్ళీగా రవ్వ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లారిపోయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం మెత్తగా మిక్సీ అయితే చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ జల్లించుకుంటాం కాబట్టి బాగా మెత్తగా అయితే జల్లించుకోండి. అలా అయినప్పుడు మన బిస్కెట్లు ఎక్కడ కూడా రవ్వ అనేది తగలకుండా ఉంటుంది. చూడండి ఇంత మెత్తగా బాగా మిక్సీ అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోనే నేను పంచదార కూడా పౌడర్ అయితే చేసుకుందాము. నేనైతే మామూలు తక్కువగా తినే వాళ్ళకైతే నేను కప్పు అయితే తీసుకున్నానండి. మీరు కొంచెం ఎక్స్ట్రా కావాలనుకుంటే మీరు కప్పున్నర కూడా పంచదార తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా నేను పౌడర్ అయితే చేసుకున్నాను. నేనైతే చాలా తక్కువ పంచదార అయితే వేసుకున్నానండి. మీరు కప్పున్నర కూడా వేసుకున్నా మీకు చాలా బాగుంటుంది బిస్కెట్లు అయితే. ఇప్పుడు నేను ఇంకో బౌల్ అయితే తీసుకున్నానండి. ఆ బౌల్లో నేను నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. మనం కప్పుతో తీసుకున్నాం కదా నెయ్యి, ఈ నెయ్యిని అయితే నేను ఇందులో అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కరిగే వరకు మనం ఇలాగా విస్కర్తో కానీ చేత్తో కానీ ఇలా బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి అంతా బాగా విస్కర్తో కానీ ఇలా చేత్తో కానీ స్పూన్తో కానీ బాగా ఇలా కలుపుకోండి. నెయ్యి అనేది మనకు బాగా కరిగిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న పంచదార పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి.
ఇలాగా విస్కర్తో కానీ చేత్తో కానీ బాగా మన క్రీమీ టెక్చర్ వచ్చే వరకు కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి అలా చాలా ఫ్లఫీగా రావాలి, అలాగే మనకి చాలా క్రీమీగా రావాలి. ఇలా బాగా వస్తేనే మన బిస్కెట్లు అనేవి చాలా బాగుంటాయి. మనం ఎంత బాగా కలుపుకుంటామో బిస్కెట్లు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. కాబట్టి మీరు కొంచెం టైం తీసుకునైనా సరే బాగా కలుపుకోండి. చూడండి ఎంత క్రీమీగా ఉందో మనకి. ఇలాగే ఈ రెండు కూడా బాగా కలిసి ఇలా లూజ్గా ఇలా రావాలండి, ఇలా ఫ్లఫీగా రావాలి. మనకైతే ఇలా క్రీమీలా వచ్చింది కదండి. ఇది ప్రస్తుతానికి ఇది పక్కన పెడదాము. ఇప్పుడు మనం చూడండి మైదా అనేది ఇవన్నీ కూడా మనం జల్లించుకుందాము ఇంకో బౌల్ తీసుకొని. అలాగే ఇప్పుడు నేను బౌల్లోనైతే చూడండి జల్లెడైతే పెట్టుకొని మనం తీసుకున్న మైదానైతే వేసుకున్నాను. అలాగే మన సూజీ కూడా మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఈ సూజీని కూడా వేసుకుంటున్నాను. వేసుకొని అలాగే ఇందులో నేను కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ముప్పావు టీ స్పూన్ అయితే వేసుకున్నానండి బేకింగ్ పౌడరు. అలా ఇందులో చిటికెడు అండి, చాలా తక్కువ వేసుకోవాలంటే సాల్ట్ అయితే సేమ్ చేత్తోనైనా సరే చాలా చిటికెడు అయితే చిటికెడు వేసుకోండి. లేకపోతే మనకి బిస్కెట్లు తిన్నప్పుడు ఎక్కువగా ఉప్పుగా అయితే కనబడతాయి. ఇప్పుడు వీటిని బాగా జల్లించేసుకుందాము జల్లెడతోటి. ఏవైనా మీదన ఏమైనా గడ్డలా ఉన్నా సరే ఉండిపోతాయి. చూడండి నూకైతే మనకు కొంచెం ఉండిపోయింది కదా, దీన్ని మళ్ళీ మిక్సీ పట్టి ఇందులో వేసేసుకోండి. అడుగున మళ్ళీ మిక్సీ మనకి నూక ఉండిపోయినా ఇలా మిక్సీ పట్టి అయితే ఇందులో డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఇందాక మనం చేసుకున్న క్రీమీ చేసుకున్నాం కదండి, ఆ క్రీమ్లో అయితే ఇప్పుడు ఈ పౌడర్ అంతా ఇది వేసుకుందాము. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము. చేత్తో అయితే కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొంచెం నేను వెనిలా ఎసెన్స్ అయితే వేసుకుంటున్నానండి. వెనిలా ఎసెన్స్ కానీ లేకపోతే మీరు ఇందులోనే ఇలాచి పౌడర్ అయితే కొంచెం వేసుకోండి. మనకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది బిస్కెట్లకి. నేనైతే వెనిలా ఎసెన్స్ అయితే వేసుకున్నాను ఒక స్పూను. ఇప్పుడు చేత్తో అయితే బాగా కలుపుకుంటున్నాను. ఇందులో మనం వాటర్ కానీ పాలు కానీ ఏదైతే యాడ్ చేయకూడదండి. ఓన్లీ మన నెయ్యి మనం తీసుకున్న కొలతలతో అయితే మనకి నెయ్యితో అయితే కరెక్ట్గా సరిపోద్దండి. మీకు ఒకవేళ కొల అటు ఇటు అయినా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోండి, కానీ మరి మీరు మాత్రం పాలు కానీ ఏవి కూడా యాడ్ చేయొద్దు. పాలు కానీ ఇంకా ఆయిల్ కానీ అలాంటివి యాడ్ చేయొద్దు. ఓన్లీ నెయ్యితోటి మనం ఈ బిస్కెట్లు అయితే తయారు చేసుకుంటున్నాము. ఇలా మొత్తం కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి ఇలా మనకి ఉండ అయిపోతుంది కదా. చూడండి మనం తీసుకున్న కొలత ప్రకారం మనకు కరెక్ట్గా సరిపోయింది. నెయ్యి అయితే ఇలా ఉండైపోతే మనకి సరిపోద్ది. మనకి పొడి పొడిగానే ఉంటుందండి. మన పాలు వేసుకోలేదుగా ముద్దలు అయితే రాదు. ఇలా పొడి పొడిగానే ఉంటుంది మనకి ఈ మిశ్రమం. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ప్రస్తుతానికి ఒక పక్కన అయితే పెడదాము. ఇప్పుడు ఆల్రెడీగా నేను స్టవ్ మీద అయితే చూడండి బిర్యానీ బేసిన్ అనేది పెద్దది పెట్టుకున్నాను. నేను బిస్కెట్ బేక్ చేసుకోవడానికి అడుగున సాల్ట్ వేసి మూత అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మీడియం మంట మీద కొంచెం వీట్ చేసుకుందాము. మన బిస్కెట్లు చేసేలోగా మనకి వీట్ ఎక్కుతుంది బేసిన్ అయితే.
మీరు ఏదైనా పర్లేదు పాత్ర అయితే తీసుకుని అడుగున సాల్ట్ కానీ వేసి మూత అయితే ఏదైనా పెట్టుకోండి. దాని మీద బిస్కెట్లు బేక్ చేసుకోవడానికి అవుతాయి. అలాగే చూడండి, ఇందులో అయితే నేను బిస్కెట్లు అయితే బేక్ చేసుకుంటే ప్లేట్ అయితే తీసుకున్నాను. అడుగునైతే నెయ్యి రాసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. మీరు ఏ ప్లేట్ తీసుకున్నా సరే అడుగున నెయ్యి అయితే రాసుకోండి. మనకి బిస్కెట్లు అనేవి కొంచెం చాలా ఫ్రీగా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడైతే నేను బిస్కెట్లు అయితే తయారు చేసుకుంటున్నాను. చూడండి, ఒకే కొల రావడానికి నేను ఇలాంటి కప్పు అయితే తీసుకున్నానండి. మనకి డబ్బాలు అట్లా వస్తుంది కదండి, ఇలా స్పూన్ అయితే తీసుకున్నాను. అంటే బిస్కెట్లని ఒకే కొలగా వస్తాయనేసి మీరు మామూలుగా చేత్తోనైనా మీరు ఒకే లెక్కలో తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను బిస్కెట్ రౌండ్గా చేసుకుంటాను. మనం ఇలా స్పూన్తో తీసుకోవడం వల్ల బిస్కెట్లన్నీ మనకి ఒకే లెక్కలో వస్తాయి. ఇప్పుడు మళ్ళీగా మనం చేతిలో ప్రెస్ చేస్తే చాలండి, లడ్డు ఉండ అయితే అవుతుంది. ఇది పొడి పొడిగా ఉండడం వల్ల మనం రెండు చేతులతో రఫ్గా కాకుండా కొంచెం మళ్ళీగా లడ్డూలా చేసామంటే సరిపోద్ది. ఇలాగే కప్పుతో ఇలా తీసుకొని చూడండి, మీకు మరి బాగా చూపిస్తాను. ఇలా కప్పుతో పూర్తిగా ఇలా తీసుకోండి. మనకి స్పూన్స్ అయితే ఉంటాయి. నా కాడైతే మామూలుగా ఇలా డబ్బాలు, పప్పు డబ్బాలు అట్లా వస్తాయి కదండి, అదే స్పూన్ ఇది. మీరైతే ఏదైనా చెంచాతో కానీ దేనితోనైనా తీసుకోవచ్చు. ఆ చేత్తో మామూలుగా చేసుకోండి. చూడండి, ఇలాగా మన చేత్తో అయితే మళ్ళీగా ఇలా లడ్డూలాగా చుట్టేసుకోవాలి. మనం ఎక్కువగా రౌండ్గా రెండు చేతులతో చుట్టినా సరే పొడి పొడిగా అయిపోద్దండి. కాబట్టి మనం ఇలా చేత్తోనే మళ్ళీగా లడ్డూలు అయితే ఇలా చుట్టుకుంటే సరిపోద్ది. చాలా బాగుంటాయండి, చాలా స్మూత్గా అయితే ఉంటాయి ఈ బిస్కెట్స్. ఓన్లీ అంతా మనం నెయ్యితోనే తయారు చేసుకుంటున్నాం కాబట్టి. చూడండి, అంతేనండి లడ్డు. చిన్నది ఇలా ఫ్రెష్ చేస్తే సరిపోద్ది, లేదంటే మీరు అలా అయినా పెట్టేసుకోవచ్చు. అంతేనండి బిస్కెట్లు. అలాగే మనం మొత్తం బిస్కెట్లన్నీ కూడా ఇలాగే తయారు చేసుకుందాము. మీదన కొంచెం ఇప్పుడు చిన్న లైట్గా అద్దండి, సరిపోద్ది. మనం రౌండ్గా చేసి పెట్టేసుకుంటాం కాబట్టి పైన అయితే కొంచెం లైట్గా అద్దితే మనకైతే సరిపోద్ది. అలాగే మొత్తం ఈ బిస్కెట్లన్నీ కూడా ఇలాగే తయారు చేసేసుకోండి. నేను నాకైతే బిస్కెట్లు అయితే చేసుకున్నాను, ప్లేట్లోకి అందాక చేసుకున్నాను. వాటి మీద చూడండి వేణితో ఇలా అయితే అద్దుతున్నానండి. అంటే రౌండ్గా చేసి పెట్టేసుకున్నాం కాబట్టి కొంచెం అయితే అద్దుతున్నాను. మళ్ళీగా అద్దాలి, లేదంటే మనకు పగులు అయితే వచ్చేస్తాయి. లైట్గా మళ్ళీగా ప్రెస్ చేయండి. ఇప్పుడు వీటి మీదకి నేను డిజైన్లకి చూడండి రెండు ఫుడ్ కలర్లు అయితే తీసుకున్నాను. ఒకటి ఎల్లో తీసుకున్నాను, ఒకటి రెడ్ అయితే తీసుకున్నాను. వీటి మీద చిన్న చుక్కలు అయితే పెట్టుకుంటున్నానండి. కొంచెం మనకి అందంగా అయితే బిస్కెట్లు కనబడతాయి అనేసి. పూర్తిగా ఆప్షనల్ అండి ఇది. నాకు ఆడ కలర్ ఉన్నాయి కాబట్టి, ఫుడ్ కలర్లు ఉన్నాయి కాబట్టి లైట్గా అయితే ఇలాగా చిన్న చిన్న చుక్కల కింద అయితే వీటి మీద అయితే పెట్టుకుంటున్నాను. మనకి ప్లెయిన్గా కాకుండా కొంచెం డిజైన్గా కనబడతాయని బిస్కెట్లు ఇలా అయితే పెట్టుకుంటున్నాను.
ఓకేనండి, ఇప్పుడైతే నాకు ఇవి కూడా రెడీ అయిపోయాయి కదా. ఓ పక్క మనకి బేసిన్ కూడా వీటెక్కింది. ఇప్పుడు ఇవి కూడా బిస్కెట్లు కూడా మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం బిస్కెట్లని ఇప్పుడు మనం ఈ బౌల్ అయితే పెట్టుకుందాము. కరెక్ట్గా మనకి చుట్టూ అంచులే తగలకుండా చూడ మధ్యలో అయితే కరెక్ట్గా పెట్టుకోవాలి. అలాంటి ప్లేట్ అయితే తీసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా మనకి చుట్టూ కూడా తగలకుండా మధ్యలో అయితే సెట్ చేసేసుకోండి. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకోవాలి. మనకి బేక్ కుక్ అయిపోతాయండి. మనం గోధుమ పిండి బిస్కెట్లు అవి చేసుకున్నాం కదండి, ఇవైతే అంత టైం అయితే తీసుకోవు. ఒక పక్క 5 నిమిషాలు అయితే మీడియం మంట పెట్టుకోండి. ఉన్న 10 నిమిషాలు కూడా ఫుల్ స్లో మంట లో మంట అయితే పెట్టుకోవాలి. ఈ 15 నిమిషాలు మీకు అయితే కుక్ అయిపోతాయండి. ఓకేనండి, నాకు బిస్కెట్లు అయితే కుక్ అయిపోయి ఇప్పుడైతే ప్లేట్ అయితే తీసుకుంటున్నాను. అలాగే మరో ప్లేట్ అయితే పెట్టుకున్నాను. చూడండి, మనకి జస్ట్ ఈ కలర్ వెనకాల అయితే కలర్ వస్తే సరిపోద్దండి. ఇవైతే రెండు వైపులా మనం బేక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, మనకి ఈ కలర్ వస్తే మన బిస్కెట్లు అయితే తయారైపోయినట్టే. ఇంతకు మించి అయితే ఎక్కువ అయితే బేక్ చేసుకోవద్దు. మనకి కలర్ వస్తే సరిపోతాయి. చూడండి, ఇంకో ప్లేట్ కూడా మీకు చూపిస్తున్నాను. నేనైతే వీటికి ఇలా 4 పలకలుగా చేసి కొంచెం డిజైన్ అయితే ఇలా పెట్టుకున్నాను. ఇవి ఉడికే లేదని కూడా మీకు కరెక్ట్గా చూపిస్తానండి. జస్ట్ మనం ఇలా కదిపితే అవి జరిగాయంటే చాలండి, మనకి ఉడికినట్టే లెక్క. అవి మనం ఇలా కదిపినప్పుడు కదలలేదంటేనే ఉడకలేనట్టు. జస్ట్ ఇలా కదిపితే చాలండి, అవి ఉడికినట్టే లెక్క ఉంటుంది. మనకి అడుగునే బాగా కలర్ వచ్చేలాగా అయితే కనబడవండి. అలా కలర్ వచ్చే వరకు ఉగ్గేసారంటే మన బిస్కెట్లు అనేవి బాగా మనకి బేక్ అయిపోయినట్టు ఉంటాయి. కాబట్టి జస్ట్ ఇలా కదిపితే చాలండి, మన బిస్కెట్లు అయితే బేక్ అయిపోయినట్టు ఉంటాయి. సరే, ఇప్పుడు దీన్ని తిరగేసి కూడా చూపిస్తాను. మనకి లైట్ కలర్ అయ్యి వస్తే సరిపోతాయండి బిస్కెట్లు. చూడండి, మనకు అడుగున లైట్గా బేక్ కలర్ వచ్చింది కదండి, లైట్గా వస్తే మనకు చాలండి ఈ బిస్కెట్లకి. ఓకే, ఇప్పుడు నేనైతే స్టాప్ చేసుకుని ఇవి కూడా నేను తీసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనకైతే బిస్కెట్లు అయితే రెడీ అయిపోయాయండి. చాలా ఫాస్ట్గా అయితే మనకు కుక్ అయిపోతాయి. జస్ట్ ఒక 15 నిమిషాలు అయితే మనకి బిస్కెట్లు అయితే మనకి తయారైపోతాయి. కరెక్ట్గా మనం టైం అయితే చూసుకోవాలండి. నేను ఫస్ట్ పెట్టుకున్న ప్లేటు పెట్టుకున్న తర్వాత రెండో ఇవన్నీ డిజైన్ చేసుకోబోతుకి నాకైతే 10 నిమిషాలు ఎక్స్ట్రా అయిపోయింది. అలాగా అవి అయితే ఎక్కువ అయితే కుక్ అయిపోయాయి. కాబట్టి నేను చెప్తున్నాను, కరెక్ట్గా 15 నిమిషాలు అయితే మీకు తయారైపోతాయి. ఫస్ట్ ఒక 5 మినిట్స్ మీడియం అంటే పెట్టుకొని తర్వాత బాగా స్లిమ్ అంటే అయితే పెట్టేసుకోవాలండి. సరేనండి, అప్పటికైతే మనం బేక్ అయిపోతాయి 15 నిమిషాలు కూడా. చూడండి, చాలా బాగుంటాయండి బిస్కెట్లు అయితే, చాలా స్మూత్గా అయితే ఉంటాయి. మనకి నూక అయితే చెప్పాను కదండి, మా గోధుమ నూక మాత్రం బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. మన గోధుమ నూక అలాగే ఉన్నదంటే మనం బిస్కెట్లు తిన్నప్పుడు అక్కడక్కడ నూక అయితే తగులుతూ ఉంటుంది. అలాగే షుగర్ కూడా నేను చాలా తక్కువ అయితే వేసుకున్నాను. మీరైతే ఇంకొక కప్ అయినా వేసుకోండి, లేకపోతే కప్పులో సగానికన్నా కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి షుగర్ అయితే. నేనైతే తక్కువ షుగర్ అయితే వేసుకున్నాను. నెయ్యితోనే చేసుకోవాలని చూడండి, ఇది నేను ఫస్ట్ చేసుకున్న ప్లేట్లో నాకు కొంచెం బేకింగ్ ఎక్కువ అవడం వల్ల నాకైతే ఈ కలర్ అయితే నాకు వచ్చాయి. కాబట్టి బేక్ అయితే కరెక్ట్గా చూసుకోవాలండి.
మన కరెక్ట్గా కూడా టైం అయితే కరెక్ట్గా మనకు పావుగంటలు అయితే అయిపోతాయండి. నేను చెప్పిన పావుగంటలో మీ బిస్కెట్లు అయితే అయిపోతాయి. మీరు పెట్టుకున్న దాన్ని బట్టి అయితే మీరు చూసుకుంటూ ఉండాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి. చాలా బాగుంటాయి బిస్కెట్లు అయితే, చాలా స్మూత్గా ఉంటాయండి బిస్కెట్లు. కంపల్సరీగా మీకు నచ్చుతాయండి, కంపల్సరీగా ట్రై చేయండి. చూడండి బిస్కెట్ అయితే మీకు తుంచి చూపిస్తాను, నీకు విరిచి అయితే చూపిస్తాను బిస్కెట్ అనేది ఎలా ఉందో చూడండి. మనకి పైన అయితే ఎంత స్మూత్గా ఉందో, అలాగే బిస్కెట్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే ఉందో. బిస్కెట్ ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోద్దండి, అంత బాగుంటుంది బిస్కెట్ అయితే. కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకంటే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. మీకు ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్.